హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఫ్యాన్సీ డిజైన్. ఈ ఫోటో అనేది తీసుకొచ్చి సేమ్ డిజైన్ అనేది చేయండి, ఈ షేప్ నెక్ కూడా ఇలాగే రావాలి, ఇలాగే ఈ డిజైన్ అనేది కావాలని చెప్పి నేను కంప్యూటర్ డిజైన్లో కానీ లేదా వేరే ఎంబ్రాయిడింగ్ మిషన్లో కానీ చేయించండి అంటే వాళ్ళకి కుదరలేదు. కుదరని పక్షంలో మళ్ళీ నా దగ్గర తీసుకొచ్చి ఈ వర్క్ అనేది చేయమని చెప్పి ఇక తప్పని పరిస్థితుల్లో ఇవ్వడంతో ఈ వర్క్ చేయడం అనేది జరిగింది. ఇది ప్రింట్ ఎలా వేయాలి ఏంటి అనేది పూర్తి వివరాలతో సహా ఈ వీడియోలో చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఈ డిజైన్ చాలా ఈజీ అనమాట. ఒక పక్క నీట్గా గీసుకున్న తర్వాత రెండో పక్క కూడా వేసుకోవచ్చు ఈ ప్రింట్ అనేది. చూడండి, ఈ డిజైన్లో నేను కట్ వర్క్ చేశాను ముందుగా. ఆ కట్ వర్క్ ఎలా చేశాను ఏంటనేది పూర్తిగా చూపిస్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఈ డిజైన్ అనేది నేను నెక్ షేప్ అనేది గీసుకున్నాను. ఈ నెక్ షేప్ గీసుకున్న తర్వాత కట్ వర్క్ అనేది చేశాను. కట్ వర్క్ లాగా చేసిన తర్వాత ఈ పేపర్ మీద డిజైన్ గీసుకున్నాను.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఈ డిజైన్ గీసిన తర్వాత హోల్స్ పెట్టుకున్న తర్వాత ఈ డీస్ అనమాట, ఈ పాండా డీస్ అంటారు దీన్ని. ఈ డీస్తో గీయడం వల్ల ఆ ప్రింట్ అనేది అక్కడ పడుతుంది. చూడండి, ఒకసారి నేను చూపిస్తున్నాను మరొకసారి. ఈ డిజైన్ అనేది ఎలా కావాలనేది పక్క పక్కన చూసుకుంటూ నీట్గా కింద నుంచి కనిపించే ఆ గీత మీద పెట్టి నీట్గా కరెక్ట్గా ఆ ప్రింట్ అలా పెట్టి ఆ పాండా డీస్తో కరెక్ట్గా ఆ రెండు చేతులతో ఇలా రెండు వేలతో ఇలా పట్టుకుని ఆ పాండా డీస్తో గీయడమే. జస్ట్ ఇలా హోల్స్ పెట్టిన దాని మీద గీయడమే. గీయడం వల్ల చూసారా, చూడండి ప్రింట్ అనేది ఎలా వచ్చేసింది చూసారా. ఇలా కూడా వేసే పద్ధతి అనేది ఖచ్చితంగా మీరు ఈ ప్రింట్ అనేది వేసుకోవచ్చు. మేము కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోవాలనుకుంటే ఇలాంటి చిన్న చిన్న డిజైన్స్ అనేవి ఇలాగే మేము ఈ పాండా డీస్ అనేది యూస్ చేసి వేయడం అనేది జరుగుతుంది. చూసారా, ఇలా అనేది గీస్తే ఆ పాండా డీస్తో, ఆ పాండా డీస్ ఏంటో పూర్తిగా మీకు చెప్తాను చూడండి. ఖచ్చితంగా ఇక్కడ చూడండి, ఈ డిజైన్ అనేది ఇలా మీకు ఎంత డిస్టెన్స్లో రావాలి ఏంటి అనేది చూసుకుంటూ నీట్గా మీరు గీసుకుంటూ వెళ్తే పర్ఫెక్ట్గా ఈ డిజైన్ అనేది వస్తుంది. చూసారు కదా, ఇలా అనేది కింద పక్క వెళ్తున్నాను చూసారా. మళ్ళీ డిస్టెన్స్ అనేది చూసుకుంటున్నాను పక్క పక్కన అనేది. ఆ డిజైన్ పేపర్ పెట్టిన తర్వాత కరెక్ట్ పొజిషన్లో ఆ పేపర్ పెట్టిన తర్వాత మీరు ఈ పాండా డీస్తో ఇలా గీసేయండి. గీసేయంగానే ఆ ప్రింట్ అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. మళ్ళీ దాంతో వేలుతో ఇలా కొడితే ఆ ఏదైతే మీకు పౌడర్ అనేది పట్టేసి ఉంది చూసారా, అదంతా ఖాళీ అయిపోయి హోల్స్ అనేవి చక్కగా ఓపెన్ అవుతాయి. మళ్ళీ మీరు ఆ పేపర్ అలా పెట్టి ఆ ఎక్కడైతే కరెక్ట్గా రావాలో ఆ ప్రింట్ అనేది పెట్టుకున్న తర్వాత మళ్ళీ పాండా డీస్తో మీరు గీసేసారనుకోండి, పర్ఫెక్ట్గా చూడండి ఇలా అనేది గీసేసిన తర్వాత మళ్ళీ ఆ పాండా డీస్తో గీయాలి. ఇలా గీయంగానే చూసారా ఆ ప్రింట్ అనేది పడిపోయింది. మళ్ళీ చూసారా ఇలా వేలుతో కొట్టాలి. కొడితే ఆ హోల్స్లో ఉన్న ఏదైతే పౌడర్ ఉంది చూసారా, అక్కడక్కడ పడింది పౌడర్, ఆ పౌడర్ మొత్తం అనేది మీకు ఆ హోల్స్ అనేవి క్లీన్ అవుతాయి. ఇక్కడ చూడండి మళ్ళీ ఇది హైనెక్ పైన కొంచెం ఈ ముక్క అనేది మిగిలిపోయింది. ఇది కూడా ఇలాగే సేమ్ ఇలాగే నేను చూసుకుంటూ పెట్టుకుంటూ నీట్గా గీసుకుంటూ వెళ్తున్నాను. ఇదే అన్నమాట ప్రింట్ వేసే పద్ధతి అనేది. ఈ డిజైన్ మొత్తం కుట్టిన తర్వాత ఎలా ఉండిద్దో కూడా చూపిస్తాను చూడండి. ఇలా అనేది మీరు ప్రతిదీ కూడా సింపుల్ డిజైన్స్ అనేవి చాలా ఈజీగా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఏదైనా ఏ చిన్న డిజైన్ అయినా, చిన్నపిల్లల డ్రెస్ అయినా, చిన్నపిల్లలు నెక్ బ్లౌజ్ అయినా, లేకపోతే ఇలాంటి చిన్న చిన్న సింపుల్గా వర్కులు ఉండే ఏదైనా ఒక చిన్న ముక్క తీసుకుని ఇలా అనేది ప్రింట్ వేసుకునే పద్ధతి అనేది ఇదే ఫాలో అవుతే చాలా చాలా ఈజీ అనమాట. చూడండి ఆ పాండా డీస్ ఏంటో కూడా చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఇక్కడ మీకు పాండా ఉంటుంది ఆ డీస్ మీద. ఇది సగం అనేది కట్ చేశాను కాబట్టి కనిపించట్లేదు, కానీ పాండా అనేది కనిపిస్తుంది చూసారా దాని మీద. ఇది పాండా డీస్, చైనా డీస్ కూడా అంటారు. ఈ చైనా డీస్ కూడా తీసుకోండి వెళ్ళి. ఇలా అనేది చూడండి మరొకసారి చూపిస్తున్నాను మీకు. ఆ సైజ్ అనేది పర్ఫెక్ట్గా ఎంత దూరం అనేది గ్యాప్ రావాలి అనేది చూసుకుంటూ నీట్గా మీరు దాన్ని మేనేజ్ చేసుకుంటూ వేస్తేనే ఈ ప్రింట్ అనేది ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. ఈ ప్రింట్ అనేది ఏదైనా మీ దగ్గర బార్డర్ ఉన్నా ఏదైనా ఉన్నా కూడా మీరు ఇలా నీట్గా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ పక్క పక్కన ఆ గ్యాప్ అనేవి రాకుండా నీట్గా మీరు వేసుకుంటే చూసారా ఈ వర్క్ అంతా కుట్టేసిన తర్వాత ఎలా అయిపోయిందో చూసారా. ఈ వర్క్ మొత్తం కేవలం ఈ వర్క్ మొత్తం వచ్చేటప్పటికి 7 గంటల్లో కంప్లీట్ చేశాను. ఈ మొత్తం వర్క్ అనేది చాలా చాలా easy work my dear friends. ఇది వచ్చేటప్పటికి మీరు 1500 నుంచి మీరు 1800 దాకా తీసుకోవచ్చు ఈ వర్క్ అనేది. ఈ 7 గంటల్లో కంప్లీట్ చేసే వర్క్ ఇది చాలా ఈజీగా అయిపోతుంది. దాంతోపాటు హ్యాండ్స్ కూడా ఎలా వచ్చాయో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ బార్డర్ మీద వచ్చేటప్పటికి జరీ వచ్చింది. ఆ జరీ మీదే ఈ డిజైన్ అనేది వేసేయడం జరిగింది. ఇలా అనేది మీరు హ్యాండ్కి కూడా ఈ లైన్ అనేది వేసుకోవచ్చు, అక్కడక్కడ బుటీస్ కూడా వేసుకోవచ్చు. ఎలా అయితే దీనికి అక్కడక్కడ బుటీస్ వచ్చాయో అలా అనేది ఈ వర్క్ మొత్తం మీరు చేసుకోవచ్చు నీట్గా. ఈ డిజైన్ వచ్చేటప్పటికి మీరు 1800 తీసుకోవచ్చు. ఒక రోజు వర్క్ నార్మల్గా చేస్తే, ఒక నార్మల్గా స్పీడ్ కాకుండా మీరు నార్మల్గా ఇలా జస్ట్ అలా చేస్తే మాత్రం ఒక రోజు పడుతుంది. లేదా మీరు స్పీడ్గా ఫాస్ట్గా చేస్తే మాత్రం 7 గంటల నుంచి 8 గంటల లోపలే అయిపోతుంది. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు. ఈ షేప్ అనేది నెక్ అనేది చాలా చాలా ఇది ఒక లేటెస్ట్ నెక్ అనమాట. అంటే ఒక వెరైటీ నెక్ అనేది వేయడం జరిగింది. ఇలా అనేది ఇలాంటి నెక్స్ అనేవి చాలా ఉన్నాయి మీకు మార్కెట్లో, రకరకాల షేప్లు ఉన్నాయి నెక్లో. ఇలాంటి నెక్స్ అనేవి మీరు చేయించుకుని వర్క్ అంతా చాలా చాలా ఈజీగా మార్కింగ్ చేసుకుని చేయవచ్చు. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ గురించి ఎటువంటి మీకు డౌట్స్ ఉన్నా కానీ, మరి మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకున్నా కానీ చివరిలో ఉన్న వీడియో అనేది ఖచ్చితంగా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ నెక్ షేప్ ఏంటంటే దీంట్లో హెవీ వర్క్ కూడా చేయవచ్చు, ఇంకా ఇంకా హెవీ వర్క్ అనేది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ నేను చాలా సింపుల్లో తక్కువ టైంలో ఎక్కువ వర్క్ అనేది అయ్యేటట్లుగా ఇలా మీరు ఆ డిజైన్ని కాపీ కొట్టడం వల్లే ఈ డిజైన్ ఇలా వచ్చిందని చెప్పి మీకు తెలియపరుస్తున్నాను my dear friends. లొంగా not అనేది జర్దోసి అనేది సిల్వర్ కలర్ శారీలో సిల్వర్ టచ్ ఉంది కాబట్టి ఆ లొంగా నాట్ అనేది కూడా నేను జర్దోసి అనేది యూజ్ చేయడం జరిగింది. దాంతోపాటు వైట్ ముత్యాలు అనేవి అక్కడక్కడ వచ్చాయి కదా, అవి కూడా సిల్వర్ శారీలో ఉండడం బట్టే అవి కూడా మ్యాచ్ చేయడం అనేది జరిగింది. అది విషయం అన్నమాట. కలర్ కాంబినేషన్ గురించి కూడా మీరు జాగ్రత్తగా శ్రద్ధ వహిస్తే ఖచ్చితంగా ఈ థ్రెడ్ వర్క్ కూడా చేసుకోవచ్చు. ఆ లొంగా నాట్స్ అనేవి మీరు థ్రెడ్తో వేసుకుని ఆ కలర్ శారీలో లేదు కాబట్టి, శారీలో ఉన్న కలర్స్ ఏంటంటే గోల్డ్ సిల్వర్ మాత్రమే, అందువల్ల ఈ కలర్ అనేది వేయడం జరిగింది. ఈ షేప్ చూసారు కదా, ఇది మెయిన్ అన్నమాట. ఈ నెక్ డిజైన్ మొత్తం ఇలాగే మీరు ఈ ఫ్యాన్సీ డిజైన్ కూడా మీరు చేసుకోవచ్చు. ఇది ఫ్యాన్సీ డిజైన్ కూడా చెప్పవచ్చు ఒక మాటలో చెప్పాలంటే. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మనకి మగ్గం వర్క్లో ఒక అద్భుతమైన ఆఫర్ పెట్టడం జరిగింది. మగ్గం వర్క్ ఫుల్ కోర్స్ మీద 80% ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. మగ్గం వర్క్ ఫుల్ కోర్స్ మీద 80% తగ్గింపు ఆఫర్ అనేది పెట్టారు. ఇంతకు ముందు ఎన్నడూ కూడా ఇంత తక్కువలో ఆఫర్ అనేది పెట్టలేదు. సో ఈ కోర్సు గురించి నేను మీకు ఇప్పుడు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరైతే మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, అంటే మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ బేసిక్ ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఎవరైతే మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారికి మనం ఒక అద్భుతమైన మగ్గం కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆల్రెడీ దీంట్లో 14,000 మంది నేర్చుకుంటున్నారు. చాలా సక్సెస్ఫుల్గా చాలా ఈజీ పద్ధతిలో పూర్తి స్థాయిలో 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పించడం జరుగుతుంది. ఇట్లాంటి ఫుల్ కోర్స్ మీద ఈరోజు మనకి 80% తగ్గింపు, 80% ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో వారు ఈ అవకాశాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోండి. అయితే ఈ కోర్స్ మీరు తీసుకునే ముందు మనకి ఫ్రీ డెమో వీడియోస్ కూడా ఉంటాయి అన్నమాట. మీరు ఆ ఫ్రీ డెమో వీడియోస్ చూసి మీకు నచ్చితేనే మీరు కోర్స్ తీసుకోవచ్చు. దాంతోపాటు 80% ఆఫర్ అనేది ఇంతకుముందు ఎన్నడూ పెట్టలేదు ఇంత తక్కువలో. సో ఆ ఆఫర్ అనేది మీరు ఎవరైతే మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటారో వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అసలు ఈ కోర్స్ మరి ఎక్కడ ఉంటుంది, ఎలా తీసుకోవాలి, ఆ ఫ్రీ డెమో వీడియోస్ ఎలా చూడాలి అనే విషయాలు ఇప్పుడు నేను మీకు వన్ బై వన్ నేను వివరంగా చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం ఈ యాప్ అనేది అసలు అంటే మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి మీ అందరికీ వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ ప్లే స్టోర్ అని చూసారా, ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు సెర్చ్ బటన్లో మీరు మగ్గం వర్క్ MAGGAM మగ్గం వర్క్ స్టార్టింగ్ వచ్చేసింది చూసారా, మగ్గం వర్క్ అని. మగ్గం వర్క్ అని నొక్కండి. మగ్గం వర్క్ అని నొక్కితే చూడండి, ఇంకోండి స్టార్టింగ్లో ఇక్కడ రాధాకృష్ణుల బొమ్మతో స్టార్టింగ్ వచ్చేసింది చూడండి. మన యాప్ రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని వచ్చింది కదా, ఇది ఓపెన్ చేయండి.
ఓపెన్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ దీన్ని ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి ఓపెన్ అని వచ్చింది. మీరు ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు రిజిస్టర్, లాగిన్ అని రెండు ఆప్షన్స్ వస్తాయి చూడండి. పైన బ్లూ కలర్ రిజిస్టర్, కింద రెడ్ కలర్లో లాగిన్ అని వస్తుంది. మీరు ఫస్ట్ టైం అయ్యేవాళ్ళు అయితే మీరు ఫస్ట్ ఇక్కడ రిజిస్టర్ నొక్కాలి. రిజిస్టర్ నొక్కితే ఇక్కడ చూడండి, మీ నేము ఇవన్నీ అడుగుతుంది. ఇవన్నీ మీకు తెలిసిందే కదా. ఇదంతా మీరు ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత మీరు ఈ విధంగా వెళ్ళిపోండి. ఇచ్చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిన తర్వాత ఎలా ఉందో నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్ ఇక్కడ మీకు బ్లూ కలర్లో కోర్సెస్ అని చూసారా? కోర్సెస్ దాని మీద నొక్కండి. ఈ కోర్సెస్ నొక్కితే అక్కడ మీకు చూడండి మధ్యలో 1999, 80% ఆఫర్తో 1999, 1999 అని ఉంది కదా, దాని మీద నొక్కండి. మీరు ఫ్రీ డెమో వీడియోస్ ఎలా చూడాలో నేను చెప్తున్నాను ఇప్పుడు మీకు. ఫ్రీ డెమో వీడియోస్ చూడడానికి దాని మీద నొక్కండి. దాని మీద నొక్కితే మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది చూడండి. Left side overview, right side content అని ఉంది కదా, ఆ content left side overview, right side content అని ఉంది కదా, కంటెంట్ మీద నొక్కండి. నొక్కితే మీకు స్టార్టింగ్ చూడండి డెమో వీడియోస్ అని వచ్చినాయి చూడండి. మిగతా అన్ని లాకేసి ఉన్నాయి, అదొక్కటి మాత్రమే లాక్ ఓపెన్ చేసి ఉంది. ఆ డెమో వీడియోస్ అనే దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు డెమో వీడియోస్ అన్నీ, ఫ్రీ డెమో వీడియోస్ అన్నీ ఓపెన్ అవుతాయి అన్నమాట. అందులో మీకు ముందుగా చూడవలసింది కస్టమర్స్ అనుభవాలు అట్లా ఉన్నాయి కదా, అది ఏ అయితే ఆర్డర్లోనే అదే ఆర్డర్లో చూసుకుంటూ వెళ్ళండి. మీకు చాలా చక్కగా డెమో వీడియోస్ అనేవి అర్థమవుతాయి. 1 by 1, 1 by 1, 1 by 1 చూసుకుంటూ వెళ్ళండి. ఇవి చూసిన తర్వాత మీకు కోర్సు నచ్చింది. కోర్సు నచ్చితే మరి కోర్సు ఎలా తీసుకోవాలి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం చూడండి. ఫ్రెండ్స్, మీరు డెమో వీడియో చూశారు, మీకు నచ్చింది, మళ్ళీ ఇక్కడికే వచ్చేయండి సేమ్ స్టార్టింగ్ పేజీకి. మళ్ళీ ఇక్కడ కోర్సెస్ అన్నది కదా బ్లూ కలర్లో, మళ్ళీ దాని మీదే నొక్కండి. సేమ్ దాని మీద నొక్కండి. మళ్ళీ అక్కడ మీకు 80% ఆఫర్తో 1999 అనే ఆఫర్ కనపడుతుంది కదా, మళ్ళీ సేమ్ దాని మీదే క్లిక్ చేయాలి. మీరు కోర్స్ కొనుక్కోవడానికి కూడా అక్కడ మీకు మధ్యలో 1999 అని కనబడుతుంది కదా, దాని మీద నొక్కండి. నొక్కితే కింద చూడండి బై now అనే ఆప్షన్ చూడండి, కింద బై now అనే ఆప్షన్ ఉంది. ఇక్కడ మీరు బై now అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు కోర్స్ అనేది కొనుక్కోవచ్చు. ఇప్పుడు మీరు కోర్స్ కొనుక్కున్నారు, మరి ఎలా చూడాలి? ఇప్పుడు మీరు కోర్స్ కొనుక్కున్నాక ఎలా చూడాలి అనేది చూద్దాం చూడండి.
ఓకేనండి, ఇప్పుడు మీరు కోర్స్ అనేది కొనుక్కున్నారు. కోర్స్ కొనుక్కున్నాక ఎలా చూడాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కింద ఇక్కడ చూడండి home, my course, help chat. కింద ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, home, my course, help chat. ఇక్కడ my course నొక్కండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద ఇక్కడ my course అని ఉంది కదా, my course నొక్కండి. My course అంటే మీరు కొనుక్కున్నటువంటి కోర్సులన్నీ మీకు ఇక్కడ కనపడుతూ ఉంటాయి. మీరు కొనుక్కున్న కోర్సులన్నీ మీకు ఇక్కడ కనపడుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇదిగోండి బేసిక్ టు అడ్వాన్స్డ్ సబ్స్క్రిప్షన్, దీని మీద నొక్కండి. నొక్కితే పైన లైవ్ రికార్డెడ్ అని వస్తుంది చూడండి. ఇక్కడ రికార్డెడ్ నొక్కండి పైన. ఇక్కడ చూడండి రికార్డెడ్ నొక్కండి. రికార్డెడ్ నొక్కితే ఇక్కడ మీకు ఫోల్డర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి, కోర్స్ అంతా ఓపెన్ అవుతుంది, 1 ఇయర్ కోర్స్ అంతా ఓపెన్ అవుతుంది. 1 ఇయర్ కోర్స్ అంతా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ ఉంది చూడండి, ఇక్కడ మీకు యాపిల్ బొమ్మతో స్టార్టింగ్ ఇక్కడ ముందుగా చూడవలసింది యాపిల్ బొమ్మతో ముందుగా చూడవలసింది. ఇందులో ఉన్నటువంటి ఒక ఓపెన్ చేస్తే ఒక వీడియో ఉంటుంది అనమాట, ముందుగా చూడవలసింది అని. ఇది చూసారంటే మీకు అందులో A to Z explanation అనేది నీట్గా చేస్తారు. అది చూసిన తర్వాత మీకు ఏ డౌట్ ఉన్నా మీకు వీడియో చివరి ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేయండి. అలా కాకుండా కొంతమంది కొనుక్కున్న వాళ్ళకి సార్ ఇక్కడ మాకు my course నొక్కితే ఇలా చూపించట్లేదు సార్ అంటారు. అంటే కొంతమందికి వేరేలా చూపిస్తుంది. అలాగే ఏమన్నా మీకు ఏమన్నా అర్థం కాకపోయినా, మీకు ఏమన్నా కొనుక్కున్న తర్వాత తెలియకపోయినా నేను ఇదే సేమ్ చివరి ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు అనేవి అక్కడ చెప్తారు. ఒక అర్థమైంది కదా? మీకు అర్థం కాకపోతే ఒకసారి మళ్ళీ చూడండి, నీట్గా తెలుసుకోండి. ఏ డౌట్ ఉన్నా వీడియో చివరి ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేసి పూర్తిగా తెలుసుకోండి. Thank you.